పేట డివిజన్ అంటే ఆత్మ అంటే వ్యవసాయ సాంకేతిక యాజమాన్య సంస్థ. దీని ద్వారా రైతులకు సాంకేతిక అంశాల లోపల, అదేవిధంగా నూతన ఆవిష్కరణలను వ్యవసాయ రంగానికి తీసుకురావడానికి ఈ సంస్థ ఉపయోగపడుతుంది. ఇలాంటి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక కమ్యూనిస్టు పార్టీ నాయకుడిని డాక్టర్ రామచంద్ర నాయక్ గారు, ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గారు ఎంతో విశాలమైనటువంటి హృదయంతోనే నన్ను నియమించినందుకు వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా డోర్నకల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులకు, జిల్లా నాయకత్వానికి, పార్టీ శ్రేణులకు, అదేవిధంగా సిపిఐ పార్టీ రాష్ట్ర జిల్లా నాయకత్వానికి, సిపిఐ పార్టీ శ్రేణులకు ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ పదవి అనేది పదవి కాదు, ఇది ఒక బాధ్యత. డాక్టర్ రామచంద్ర నాయక్ గారు నాకు అప్పచెప్పినటువంటి ఈ బాధ్యతను తప్పకుండా తూచా తప్పకుండా త్రికరణ శుద్ధితోని పార్టీకి, ఎమ్మెల్యే గారికి, కాంగ్రెస్ పార్టీకి కూడా పరువు ప్రతిష్టలను, ప్రభుత్వం యొక్క ప్రతిష్టను మరింత ఇనుమడింపజేసే విధంగా, ఎమ్మెల్యే గారి గౌరవాన్ని పెంపొందించే విధంగా ఈ పదవిని ఉపయోగిస్తానని, తద్వారా ఈ ప్రాంత రైతాంగానికి నూతన సాంకేతిక అంశాలను అందించడానికి, నూతన ఆవిష్కరణలు వ్యవసాయ రంగం లోపల తీసుకురావడానికి, రైతులకు ఇటు యాజమాన్యానికి సంబంధించిన ఆఫీసర్స్కి మధ్యన ఒక కోఆర్డినేటర్గా ఉండి నా చేతనైన సహాయం ఎమ్మెల్యే గారి ద్వారా ఈ ప్రాంత రైతాంగాన్ని, వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయడానికి తోడ్పాటును అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.